యువత కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసం చదువుకొని నిరుద్యోగులుగా లక్షల మంది ఎన్నో ఆశలతో తెలంగాణ వస్తే మా బతుకులు బాగుపడితే మాకు ఉద్యోగాలు వస్తాయని చెప్పి ఉద్యమంలో ప్రాణాలు కోల్పోయి ప్రాణాలు అర్పించి సమ్మె చేసి తెలంగాణ తెచ్చుకుంటే గత పాలకులు ప్రతి ఒక్కరిని మోసం చేసిండ్రు. నా నిరుద్యోగ తమ్ముళ్ళని మోసం చేసిండ్రు, రైతులను మోసం చేసిండ్రు, ప్రతి వారిని మోసం చేసిండ్రు. పదేళ్ల పాటు వారు తీసుకున్న అనాలోచిత నిర్ణయం వల్ల మొత్తం రాష్ట్రం ఆగమాగమై వ్యవస్థలని కుప్పకూలి ఆర్థిక సంక్షోభంలో మొత్తం ఆగమైపోయింది తెలంగాణ రాష్ట్రం. ఇప్పుడు వచ్చింది ప్రభుత్వం పేదల ప్రభుత్వం, పేదల రాజ్యం అయిపోయింది. నాకు నిన్న మొన్న ఒక ఫోటో లెక్కను ఏదో మీటింగ్ లో బీఆర్ఎస్ పార్టీ మీటింగ్ లో కనబడ్డాడు ఆయన. ఇంకెక్కడ బీఆర్ఎస్? ఎప్పుడైతే తెలంగాణ పదం తీసేసి భారత రాష్ట్ర సమితి అని పేరు పెట్టిందో ఆ రోజే కథ అయిపోయింది పని. అలాగా బీఆర్ఎస్ పార్టీ ఉంటుందా? తెలంగాణ వదిలిస్తావా? రాబోయేది వచ్చేది కూడా పేదల రాజ్యం, పేదల ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వమే వస్తుంది తప్పకుండా. ఈ తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. మీరు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఈ పాలకుర్తిలో అరాచకం, దౌర్జన్యం మొత్తం పోయంటే ఒక ప్రజాపాలన మీ ముందుకు రాబోతుంది. ఒక శాంతియుత వాతావరణంలో ఎవరికైనా అన్యాయం జరగకుండా చూసుకునే బాధ్యత ఈ కాంగ్రెస్ పార్టీది, ఇక్కడ ఉన్న శాసనసభ్యులది. మేమందరం ఒక జట్టులాగా మీ అందరికి తోడుంటాం, అండగా ఉంటాం. భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పటి కూడా వాళ్ళు పేర్లు చెప్పుకొని ఎవరో కొందరు బెదిరిస్తున్నారట. ఖబర్దారు చెప్తున్నా, మన అసెంబ్లీలో చెప్పారు, మళ్ళీ చెప్తున్నారు. ఇక్కడ నుంచి వరంగల్ జిల్లాలో ఉమ్మడి వరంగల్ రెండే రెండు సీట్లు కొద్ది తేడాతో ఓడిపోయారు. పెద్ద పెద్ద అందరూ కూడా లెక్కలు తప్పు, ఆచరణ తక్కువలే. మీ దగ్గర వెయ్యి కోట్లు ఉన్నాయి కాక లక్ష కోట్లు అవినీతి సొమ్ము ఉండొచ్చు కేసీఆర్ దగ్గర. ఈ ప్రజలు అనుకుంటే నేను ఏం చేసిండ్రో ఎక్కడ తీసుకుపోతుందో చూసింది. నేనేమో ఫామ్లో పోయి రిటైర్ అవుతాను అనుకున్నా కానీ కాదు సార్ నిలబడ్డాడు. నేను రిటైర్ అవుతుండొచ్చు, కేటీఆర్ అమెరికా పోతుండొచ్చు, కవిత ఇంకోరని ఉంటే జైలు పోతానని నేను అనుకున్నాను. ఇక పోయే టైం వస్తే అది కూడా తప్పదు. దోసుకున్న సొమ్మంతా కక్కేయాలా వద్దా? పదేళ్ల పాటు అధికారం వెంట పెట్టుకొని దోసుకున్న సొమ్మంతా మనం ప్రజలకు చెందేటట్టు అవినీతిని బయటికి తీసుకొస్తాం. కాళేశ్వరం ప్రాజెక్టు కడితేనేమో కూలిపోయింది, మిషన్ భగీరథ నీళ్ళు వస్తలేవు, మిషన్ భగీరథ గెస్ట్ హౌస్ మాత్రం బ్రహ్మాండం కట్టిండు. ఆయన ఉంటాను కొన్ని బిల్డింగ్ మిషన్ భగీరథ బయట మా మునుగోడు అయితే వస్తలేవు. ఏ పోయినా సపరేట్ ట్యాంకులు లేవు. ఈ మిషన్ భగీరథ మంత్రిగా ఈ దయాకరం ఆయన కమిషన్ల కోసం, కాంట్రాక్టర్ల కోసం, పైపుల కోసం అని చెప్పి దోసుకున్నారు సొమ్ము. ఎన్ని సంపాదించింది తెలుసా? మీ మంత్రి దగ్గర ఐదు కోట్లు లేనోడు ఐదు వందల కోట్లు సంపాదించింది. దాన్ని బయటికి తీస్తాం. తీయాలా వద్దా? తీయాలా వద్దా? అవినీతి సొమ్ము, ప్రజా సొమ్ము తీయాలా వద్దా? బరాబర్ తీస్తాం, బరాబర్ తీస్తాం చెప్తున్న దయాకర్ రావు గారు. నన్ను ఓడగొడుతుంది కొంతమంది. మునుగోడు మునుగోడుకు వచ్చినప్పుడే అనుకున్నా, మునుగోడు రాజగోపాల్ రెడ్డి మళ్ళీ వాపస్ వచ్చిందంటే బిడ్డను మునుగోడుకు వచ్చిపోయినావు కదా అప్పుడు నాకు నీకు రిటర్న్ గిఫ్ట్ ఇస్తానికే మళ్ళీ కాంగ్రెస్ లోకి వచ్చిన.
అన్న పక్కనే నూట యాభై ఎకరాలు కొన్నాడు.
కావాలని మళ్ళీ ఈ రోజు మళ్ళీ నేను పాలకుర్తి అడుగు పెట్టిన. మేడం ఉన్నది మీకు సరిపోతుంది. ఎప్పుడైనా అవసరం అయితే మేడంకు తమ్ముడు ఉన్నాడు, అన్నున్నాడు, నేను కూడా మీ వెంట ఉంటా. ఏ ఆపద వచ్చినా సాపద వచ్చినా, ఏ రాత్రి పన్నెండు గంటలకైనా, ఏ అర్ధరాత్రి అయినా సరే మన పేరు మీద రావాలి. దయాకర్ రావు ఖబర్దార్, నువ్వు రిటైర్డ్ అయితేనే మంచిది. ఎక్కువ తక్కువ మాట్లాడితే మాత్రం మళ్ళీ తిరిగితే మాత్రం మంచిగా ఉంటుంది బిడ్డ. చేసిన కాడికి చాలు, దోసుకున్న కాడికి చాలు, ఇక నీ ఆపు రాజకీయాలు.